అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇందిరమ్మ ఇల్లు మరో విడత ప్రారంభమైతే అయ్యిందండి. ఆ వివరాలు ఏంటి వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ఆల్ పెట్టుకోండి. వాట్సాప్ ఛానల్ ఉంది, డిస్క్రిప్షన్లో జాయిన్ అవ్వండి. ఓకే, చూడండి, ఇందిరమ్మ ఇల్లు రెండో విడత నిన్నటితోనే ముగిసింది. అంటే ఇందిరమ్మ ఇల్లు సంబంధించి మొదటి విడత కొంతమంది పెట్టుకున్నారు, రెండో విడత కొంతమంది అప్లై చేసుకున్నారు, మూడో విడత కూడా అయితే రేపు నుంచి అయితే ప్రారంభం కాబోతుంది. ఈ రెండో విడతలో రెండు లక్షల ఇల్లులు మాత్రమే ప్రభుత్వం మంజూరు చేయడం జరిగింది. మొదటి విడత ఎవరైతే బేస్మెంట్ పూర్తి చేసుకున్నారో వారికి డబ్బులు కూడా విడుదలైతే చేయడం అయితే జరుగుతుంది. ఇప్పుడు రెండో విడత ఆల్రెడీ ముగియటం అంటే సెలక్షన్ కమిటీ ఏదైతే ఉందో అది సెలక్షన్ ముగిసి ముగిసింది కనుక వారైతే ఇప్పుడు మరలా కన్స్ట్రక్షన్ అనేది ప్రారంభించాలి. సో మొదటి విడత ఎవరైతే ఇల్లు ప్రారంభించుకొని ఉన్నారో వాళ్ళు ఒక్కో స్టేజ్ ఒక్కో స్టేజ్ వెళ్తూ ఉంటే వాళ్ళకు డబ్బులు వేస్తారు. లేదా ఎటువంటి ఇటుక కాంక్రీట్ లేకుండా ఫ్యాబ్రికేటెడ్ హౌస్ అంటే ఆ రెడీమేడ్ గోడలు ఉంటాయి, ఆ గోడలు తీసుకొచ్చి అతికిచ్చేసుకుని సిమెంట్ ప్లాస్టింగ్ చేసి అంటించేస్తారు. లేదా మీకు కొత్తగా టెక్నాలజీస్ వచ్చినాయి, త్రీ డీ ప్రింటింగ్ టైపు హౌసులు కడుతున్నారు, లేదా ఫ్యాబ్రికేటెడ్గా కడుతున్నారు, పెంకులు లేకుండా మామూలుగా డైరెక్ట్గా ఇల్లు కడుతున్నారు. ఇవన్నీ మీకు ఐదు లక్షలు ఒకేసారి అయిపోతే మీకు ఐదు లక్షలు కూడా త్వరగా రావడం అయితే జరుగుతుంది. అలాగే ఇల్లు కట్టుకున్న వాళ్ళు ఇంట్లోనే ఉండాలి, ఎవరికి అద్దెకి ఇవ్వకూడదు. అలాగే ప్రభుత్వ స్థలాల్లో కూడా ఇల్లు కడితే అది ప్రభుత్వం జప్తు చేసుకోవడం అయితే జరుగుతుంది. అయితే ప్రభుత్వం చెప్పినటువంటిది ఏంటంటే మనకు రేపటి నుంచి మూడో విడత ఎవరైతే ఇందిరమ్మ ఇల్లుకి అప్లై చేసుకున్నారో మూడో విడత ఎవరైతే ఉన్నారో వారి దగ్గరికి అర్హులైతే సారీ అధికారులు అయితే రావడం జరుగుతుంది. వారు కూడా సర్వే అయితే చేస్తారు. సో మీకు నిజంగా ఇల్లు అవసరం ఉందా, ఇంతకుముందు ఎప్పుడైనా ప్రభుత్వం నుంచి లేదా పిఎం ఏదైతే ఈజీపీ ఉందో ఈ యొక్క ప్రధానమంత్రి ఆవాస్ యోజన ద్వారా ఏదైనా ఇల్లు పొందుకున్నారో లేదో ఇవన్నీ కూడా ప్రభుత్వం చెక్ చేసి మూడో విడతలో మీకు ఇల్లు మంజూరు చేసే అవకాశం ఉంది. అలాగే ఎల్ టూ ఎల్ త్రీలు ఎవరైతే సెలెక్ట్ అయ్యారో వారికి డబుల్ బెడ్రూమ్ ఇల్లు కూడా ప్రభుత్వం అయితే మంజూరు అయితే చేస్తుంది అనమాట. సో మొదటి విడత ఎవరైతే ఉన్నారో వారు బేస్మెంట్ పూర్తి చేసుకున్నారో డబ్బులు కూడా విడుదలైతే ప్రభుత్వం అయితే చేసింది అనమాట. సో ఇది వీడియో. వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.